ప్రభుపాద కీ జై, శ్రీ గౌరనితాయి కీ భగవద్గీత యథాతథము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమతి శ్రీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు.
జై.
అధ్యాయం 2 శ్లోకం 24. అచ్చేద్యో యమదాహ్యో
అచ్చేద్యో యమదాహ్యో
యమక్లేద్యో శోష్య ఏవ చ
యమక్లేద్యో శోష్య ఏవ చ
నిత్య సర్వగతః
నిత్య సర్వగతః
స్థాణురచలోయం సనాతనః.
స్థాణురచలోయం సనాతనః.
జీవాత్మ ఛేదించుటకు వీలు లేనిది, నీటిలో కరిగించుటకు వీలు లేనిది, దాన్ని దహించుట గాని శోషించుట గాని శక్యము కాదు. అది నిత్యము, సర్వవ్యాపకము, మార్పురహితము, అచలము, సనాతనము అయి ఉన్నది. జీవాత్మ ఈ లక్షణాలన్నీ కూడా పరమాత్మకు ఉండేటువంటి లక్షణాలతో మనకి చెప్పబడుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పరమాత్మ యొక్క అంశే కాబట్టి ఈ జీవాత్మ. మనం అందరం ఎక్కడి నుండి వచ్చామంటే పరమాత్మ నుండి వచ్చాము. అంటే పరమాత్మ అంటే అన్నింటికీ ఆధారభూతుడైనటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో అతనికి అనేక నామాలతో ఉంటాడు. కృష్ణ, రామ అనేటువంటి ప్రధానమైనటువంటి నామాలతో కీర్తించబడుతూ ఉంటాడు. కలియుగంలో ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని ఎవరైతే జపం చేస్తూ ఉంటాడో లేకపోతే కీర్తన చేస్తూ ఉంటాడో కలి యొక్క దోషం నుండి చాలా దూరంగా ఉంటాడు. కలి యొక్క దోషం ఏమిటి అంటే ఈ భౌతిక జగత్తులో మరింత ఎక్కువగా మోహగ్రస్తుని చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మోహం ఏమిటి అంటే మనం ఈ ఇంద్రియ సుఖాన్ని అనుభవించాలి అనేటువంటి విపరీతమైనటువంటి ఈ లాలస ఏదైతే ఉందో అది భగవంతుని చేరడానికి అవరోధంగా ఉంటూ ఉంటుంది. మరి భగవంతుని చేరడానికి 4 యుగాల్లో, ముందు 3 యుగాల్లో వేరు వేరు విధానాలను ఆచరించారు. కానీ ఇప్పుడు ఈ కలియుగంలో ఉండేటువంటి విధానం ఏమిటంటే ఒకే ఒక్క విధానం అంటే చైతన్య మహాప్రభువు బోధన చేశారు. చైతన్య మహాప్రభువు కాదు, ఇతరమైనటువంటి ప్రతి ఆచార్యుడు కూడా ఇదే విధానాన్ని ఆశ్రయించారు అన్నమాట. అన్నమాచార్య కానీ, త్యాగరాజస్వామి కానీ, లేకపోతే రామానుజాచార్య కానీ వీరందరూ కూడా ఏది ఆశ్రయించారంటే భగవన్నామాన్ని మాత్రమే. కాబట్టి ఈ యుగంలో భగవన్నామ స్మరణ ఏదైతే ఉందో ఆ భగవన్నామ స్మరణ మాత్రమే కలి యొక్క దోషాలను మనం దూరం చేస్తుంది. కాబట్టి భక్తుడంటే కలి యొక్క దోషాలకి దూరంగా ఉన్నవాడు అని అర్థం. సో ఇక్కడ ఇది నిత్యము, సర్వవ్యాపకము, మార్పురహితము. భగవంతుడిని చూడండి, ఆయన ఎప్పుడూ జయాన్నే పొందుతూ ఉంటాడు. ఎవరి వలన ఆయన దుఃఖానికి గురికాడు. ఇతరులు బాణాలు వేయడం వలన కానీ, లేకపోతే ఇతరులు ఆయన హింసిద్దాము, చంపుదాము అనేటువంటి ప్రయత్నం ప్రతిదీ కూడా ఏమవుతూ ఉంటుంది, ఫెయిల్ అయిపోతూ ఉంటుంది అనమాట. దానికి కారణం ఏమిటంటే ఇక్కడ చెబుతున్నారు, జీవాత్మ ఛేదించుటకు వీలు లేనిది, నీటిలో కరిగించుటకు వీలు లేనిది, దాన్ని దహించుడు కానీ శోషించుడు కానీ శక్యము కానిది. ఎందుకని జీవాత్మ. మరి ఈ జీవాత్మకి మూలమైనటువంటి భగవంతుని యొక్క స్థితి ఏమిటి?
ఎందుకంటే బృహత్తరంగా ఉండాలి. నిజానికి ఎంతకంటే బృహత్తరంగా అంటే ఆయన పూర్ణుడు, అంటే ఇవే లక్షణాలు ఆయన కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆయన మనం ఏ విధంగానూ కూడా సాధించలేము. ఇంకా అది నిత్యము సర్వవ్యాపకము. భగవంతుడు నిత్యుడు, అలాగనే జీవుడు కూడా నిత్యుడే, సర్వవ్యాపకము. ఇది ఇక్కడ కొద్దిగా ఆ పూర్ణత్వానికి విరుద్ధం అవుతుందన్నమాట. ఈ శరీరంలో ఉన్నంత వరకు ఈ సర్వవ్యాపకం. ఇక్కడ జీవుడు ఎంత ఉంటాడని చెప్పాడు? బాలాగ్ర శతభాగ శతదా కల్పితాస్య, వెంట్రు కొనభాగంలో 10,000 ఉంటుండేటువంటి జీవాత్మ శరీరం అంతటా వ్యాపించున్నాడట. మరి పరమాత్మ ప్రతి అణువు పరమాణువులోని ప్రతి జీవిలోని కూడా ఆయన వ్యాపించున్నాడు. కాబట్టి ఆయనకి మనకి ఉండేటువంటి చిన్న భేదం ఏమిటంటే సర్వవ్యాపక స్థితి మనకి పరిమితంగాను ఆయనకి అపరిమితంగాను ఉంటుందన్నమాట. కాబట్టి ఆయన నిత్యుడు, ఆయన స్వస్వరీత్యా నిత్యుడు. మనం శరీరాలు మారుస్తూ ఉంటాం కానీ మనం కూడా నిత్యులమే. మార్పురహితము. ఆత్మ ఏదైతే ఉందో అది ఆత్మ ఎప్పటికీ కూడా మార్పు చెందకుండా స్థిరంగా ఉంటుంది. మరి మార్పు చెందేది ఏదయ్యా అంటే మనకి ముందు శ్లోకాల్లో చెప్పినట్టుగా శరీరం మాత్రమే అవ్యక్తంగా ఉండేటువంటి ఈ శరీరం ఒకనాడు వ్యక్తం అవుతుంది, అంటే కనబడుతుంది. తర్వాత ఇది పెద్దదవుతుంది, క్షీణిస్తుంది, వృద్ధాప్యాన్ని వ్యాధికి గురవుతుంది, నశించిపోతుంది, మళ్ళీ కనబడకుండా పోతుంది అన్నమాట. కానీ భగవంతుడు అలా కాదు, ఆయన ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండేటువంటి వాడు అన్నమాట. అచలము సనాతనము, సనాతనం అంటే శాశ్వతమైంది, అచలము అంటే చలించకుండా ఉండేదన్నమాట. కాబట్టి ఇక్కడ ఈ శరీరంలో ఉండేటువంటి మార్పుల వలన ఆత్మకి ఏమన్నా మార్పు వస్తుందంటే ఆత్మలో ఎటువంటి మార్పు లేదు. మనం యవ్వనంలో ఉండేటువంటి బలానికి దృఢత్వానికి కారణమైనటువంటి ఆత్మ మరి వృద్ధాప్యంలో ఎందుకు ఆ ఆత్మ యొక్క ప్రభావాన్ని చూపించలేకపోతుంది అంటే ఇది మనం అర్థం చేసుకోవాలి. శరీరంలో ఉండేటువంటి ప్రభావం, శరీరం క్షీణించడం వలన ఆత్మ యొక్క ప్రభావాన్ని పొందలేకపోతుంది. కానీ ఆత్మ బాల్యంలోని యవ్వనంలోని వృద్ధాప్యంలోని ఒకే స్థితిలో ఉంటుందన్నమాట. అందుకని దీన్ని ఏమన్నారు? అచలము, చలించకుండా స్థిరంగా ఉండేటువంటి స్వభావం కలిగినది. HARE KRISHNA.
HARE Krishna.